ఈవిడ పేరు వెంపరాల భాస్కరమ్మ. నేను వాళ్ళ అల్లుణ్ణి. నా పేరు తంగిరాల వెంకట రామకృష్ణ శర్మ. ఆవిడ నాతో పాటు హైదరాబాద్లో ఉంటున్నారు. ఈవిడ యాక్చువల్లీ బాత్రూమ్ నుంచి బయటకు వస్తూ జారి కొద్దిగా కాల్ స్కిడ్ అయ్యి జారిపడ్డారు. జారిపడడంతో ఒక టూ డేస్ నేను ఇంట్లోనే సింపుల్ అనుకుని ట్రీట్మెంట్ చేయడం జరిగింది. But later I feel that it is some some extraordinary case అనుకుని నేను ఫీల్ అయ్యాను. ఫీల్ అయ్యి నేను ఎంక్వైరీ చేశాను ఆన్లైన్లో. ఆన్లైన్లో ఎంక్వైరీ చేస్తే నాకు pace hospitals బెటర్ అని అనిపించింది. అట్ the same time నేను వీళ్ళ సన్ అమెరికాలో ఉంటున్నారు. వాళ్ళ సన్ యొక్క కోడలు, అంటే వీళ్ళ మనవరాలు, ఆవిడ కూడా అక్కడ ఎంఎస్ సర్జను, ప్రణతి ఆవిడ పేరు. ఆవిడ కూడా ఆన్లైన్లో ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేస్తే రఘురామ్ గారు, doctor Raghuram from Pace Hospitals, we are found her, his name is very good. ఆయన బాగా పనిచేస్తారు, బాగా ఆపరేషన్స్ అవి ఎక్స్పీరియన్స్డ్, ఎక్స్పోజ్డ్ అని మాకు ఎంక్వైరీలో అర్థమైంది. అప్పుడు రఘురామ్ గారిని అక్రాస్ the level America నుంచి కాంటాక్ట్ చేయడం జరిగింది. కాంటాక్ట్ చేస్తే ఆయన తీసుకురమ్మంటే మేము ఇమీడియట్గా ట్వంటీ నైన్త్ ఆఫ్ మార్చ్ని ఆపరేషన్కి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వన్ ఓ క్లాక్కి మండే ఆ twenty ninth one ఓ clock ఇక్కడ ఆపరేషన్ జాయిన్ చేయడం జరిగింది. రావడంతో సిక్స్ ఓ క్లాక్కి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాము. సెవెన్ ఓ క్లాక్ అంటే మ్యాక్సిమం వన్ అవర్ టైంలో ఆపరేషన్ కం కంప్లీట్ అయింది. ఆపరేషన్ నుంచి కంప్లీట్ అయ్యి బయటకు రావంగానే కూడా ఈవిడ eighty five years eighty eight years man woman. అప్పుడు కూడా ఆవిడ చాలా బాగా యాక్టివ్గా మమ్మల్ని అందరినీ రికగ్నైజ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వెంటనే కూడా అడిగారు అందరిని, అంద ఆవిడ ఏమిటి కన్స్ ఆవిడ కన్షియస్గా ఉందా లేదా అని. ఆవిడ అందరినీ గుర్తుపట్టారు. ఆ టైంలో కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మాయిని గుర్తుపట్టారు, నన్ను గుర్తుపట్టారు. ఆఫ్టర్ that ఆపరేషన్కి వెళ్ళారు. ఆపరేషన్ నుంచి బయటకు వచ్చినప్పుడు జస్ట్ వన్ అవర్ ఆ వన్ అవర్ వాళ్ళు తీసుకున్నారు ఆపరేషన్. అంత వెరీ సింపుల్గా చేసేసారు. అస్టానిష్డ్ యాక్చువల్లీ, ఆశ్చర్యపోయిన, అంత వేగంగా అవుతుందని అనుకోలేదు. ఆవిడ ఏజ్ ఫ్యాక్టర్లో ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ వస్తాయేమో అని చెప్పి నేను చాలా భయ భయపడడం జరిగింది. నా లోపలికి వెళ్ళిన తర్వాత జస్ట్ వన్ అవర్లోనే బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత కూడా ఇమీడియట్గా ఆవిడ రికగ్నైజ్ చేశారు, పిలిస్తే పలికారు, మా అందరినీ గుర్తుపట్టారు. ఆ, రఘురామ్ గారు మరీ వెరీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, చాలా బాగా పనిచేశారు ఆ విషయంలో. నా I'm very much thankful to the Pace Hospitals and Raghuram గారు ఆల్సో. జస్ట్ టూ డేస్లోనే రాత్రి మిడ్ నైటే ఆవిడ కూర్చున్నారు కూడా. ఇమీడియట్గా కూర్చోబెట్టాను, కూర్చున్నారు, ఫ్రూట్ తీసుకున్నారు. ఆ రోజున రాత్రి కూడా మిల్క్ తాగారు, అన్నీ చేయడం జరిగింది. ఇవాళ రెండు రోజులు మూడు రోజులు అవుతుంది వేళకి, థర్టీ ఫస్ట్ టుడే మార్చ్. ఈవేళ ఈవినింగ్ మమ్మల్ని డి డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. She she also fee feel అసలు పెయిన్ లేదు, చాలా హ్యాపీగా ఉన్నానని చెప్తున్నారు మా అత్తయ్య గారు కూడా. I'm very much thankful to this Pace Hospitals. Pace Hospitals నేను నేను చాలా ధన్యవాదాలు ఈ విషయంలో. రఘురామ్ గారికి కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నాను. I'm very much thankful to once again to the Pace Hospitals in the case. Thank you very much.